Shri కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ద్వాదశ రాసులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్య దేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ నెల ఫిబ్రవరి నెల కుంభరాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి వ్యాపారం, ఉద్యోగం, దాంపత్య జీవితం, వివాహం, ప్రేమ ఈ రంగ ఏ రంగాలలో ఏ విధంగా ఉంది, వీరు చేయాల్సిన దైవ దర్శనం ఏమిటి, పా చదవాల్సిన మంత్రం ఏమిటి, ఈ రెమెడీ అనేవి అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ఫుల్ వీడియో చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. మీకు ముందుగా చెప్పాల్సిన చిన్న మాట ఏమిటంటే, మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ సమస్యతో మీరు బాధపడుతున్నా, ఏ ప్రాబ్లంతో మీరు దుఃఖపడుతున్నా ఆ సమస్యలు అనేవి పరిష్కరించుకోవడానికి మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీకు అన్ని విషయాలు, మీ సమస్యలన్నిటికీ కూడా అంజనం ద్వారా చూసి మీకు దివ్యమైన శాశ్వతమైన పరిష్కారం తెలియజేస్తాం. ఇదే విధంగా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కుంభరాశి వారికి గ్రహ సంచారములు మిశ్రమంగా ఉన్నాయి. వీరికి ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా, ఫైనాన్షియల్గా చాలా భయ బలమైన ఇబ్బందులు, పడరాని సమస్యలు కూడా పడి చాలా ఖర్చులు అనేవి పెద్దగా భయంకరంగా ఉన్నాయి. ఎంతో ఖర్చులు ఎన్నో విధానాలుగా పెరుగుతాయి. సంపద పరంగా ఆదా ఆదాయం చాలా తక్కువగా ఉంది. వీరు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులతో పడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారి స్థితికి తగ్గట్టు, వారి ఆ స్థితిగతికి తగ్గట్టు పడుతూ ఉంటారు. వాటి పరంగా ఆ ఫైనాన్షియల్ ఆదాయం అనేది ఇబ్బందులు కలిగే యోగ్యత కనబడుతుంది. దాంట్లో ముఖ్యంగా వ్యాపారస్తులకు చూసుకున్నట్లయితే వ్యాపారం చేసేవారు వారు పెట్టిన రూపాయి పెట్టుబడిలో కూడా నష్టం పోయి పెట్టుబడులు తిరిగి రాక ఎంతో లాస్ట్లో వీళ్ళు జీ ఇలా వ్యాపారం నడుస్తూ ఉంటుంది. ఆదాయం తక్కువగా ఉండడము, వాటికి తోడు ఒత్తిడి పెరగడము, ప్రెజర్ తీసుకోవడము, మన వాటి వలన వీరు కొంచెం ఆ ఇబ్బందులు పడే యోగ్యత కనబడి వ్యాపారాలలో ఆదాయం నష్టం అనేది కనబడుతుంది. అదేవిధంగా ఈ ఒక కుంభరాశి వారికి స్థిర ఆస్తులు కూడా, కొంతమంది స్థిర ఆస్తులు ఎప్పటి నుంచో ఉన్న ఆస్తులు కూడా కొన్ని పరిస్థితుల వలన అమ్ముకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అమ్మకానికి కూడా పెడుతూ ఉంటారు. దాని గురించి ఈ నెలలో వీరికి ఆ విధంగా వర్తించే మార్గం జరిగి అవి కూడా అమ్ముడుపోయే మార్గం గురించి కూడా జరిగే విధానం కలుగుతూ ఉంటుంది.
ఆ విధంగా వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య మనశ్శాంతి తక్కువగా ఉంది. వారి ఇద్దరికీ కూడా ప్రశాంతత ఉండదు. ఏదో ఏదో బలమైన గొడవలు సమస్యలు పడే విధానం లేదు, కానీ ఎక్కువగా వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ప్రశాంతతగా ఉండదు. అది వారికి వారికి తెలియక ఎందువల్ల జరుగుతుందో అర్థం కాక ఒకరిని చూస్తే ఒకరికి కొంత మాట వాదింపులు పెరిగిపోయి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఆప్యాయత కొంత తక్కువగా ఉంటుంది. ఆ విధానం, ఆ ఇబ్బంది అనేది వీరికి కలుగుతూ ఉంటుంది. అది వీళ్ళ వల్ల వీళ్ళ మధ్య జరిగే గొడవల కంటే ఇతరులు జోక్యం చేసుకోవడం వలన, ఇతర వ్యక్తుల వలన ఆ ఇబ్బందులు పెరుగుతాయి. కొంతమందికి అవి బలంగా వర్తిస్తుంటాయి. ఆ కొంతమంది జీవితంలో భార్యాభర్తల మధ్య ఎంతో ఎన్నో గొడవలు జరు జరిగి వాళ్ళ మధ్య దూరము, వైరం కూడా ఏర్పడే విధానం కూడా ఈ నెలలో కుంభరాశి వారికి వర్తిస్తుంది. ఆ విధమైన సమస్యలు వీళ్ళకి పడే మార్గం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వీరు వీరి కుటుంబ సభ్యులలో కొంత అనారోగ్య పాలయ్యి, కొంత హాస్పిటల్ అయ్యి వాటికి ధన వ్యయము కూడా, ఖర్చులు కూడా పెరిగిపోయి హాస్పిటల్ ఖర్చులు పెరుగుతాయి. వీరు ఆరోగ్యపరంగా కూడా కొంత బాడీ పర వాళ్ళ బాడీలో కొన్ని సమస్యలు పెరిగిపోయే విధానం కనబడుతుంది. అనారోగ్య సమస్యలు ఫేస్ చేసి హెల్త్ కూడా వీరికి ఖరాబ్ అయ్యి ఇబ్బంది అయ్యే మార్గము కూడా వీరికి జరుగుతూ ఉండే ఉండే మార్గం కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రేమించుకున్న యువత జీవితం ఏ విధంగా ఉందని పరిశీలన చేసినట్లయితే ప్రేమించుకున్న వారి జీవితము వారి ఇద్దరి మధ్య సంఘర్షణలు, విభేదాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకరి మధ్య ఒకరికి ఒకరికి భేదనలు, వాదింపులు పెరుగుతూ ఉంటాయి. ఒకరి మధ్య ఒకరి మీద ఒకరికి ప్రేమలు, అభిమానాలు తగ్గుతూ ఉంటాయి. ఒకరిని చూస్తే ఒకరు అంతకుముందు ఉండే బంధము, మార్గము తక్కువ తగ్గిపోతూ ఉంటుంది. ఆ గొడవలో ఇబ్బందులు కూడా వీరికి కలిగి వాటి వలన సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి కోర్టు వ్యవహారాలలో ఉన్న వారికి కొంత వీరికి అనుకూలతమైన మార్గం కలుగుతుంటుంది. కొంత వీరికి వీరి తరపునే తీర్పు మార్గాలు కూడా వచ్చే విధానం కూడా కలుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తుల గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగంలో పై అధికారుల నుంచి వీరికి కొంత అభినందనలు కలిగే యోగ్యత కనబడుతుంటుంది. వీరు చేయాల్సిన ప్రయత్నాలు, చేయాల్సిన మార్గాలు కష్టపడినట్లయితే వీరు మంచి మార్గాన్ని పొందుతారు. కొంతమందికి ఈ యొక్క కుంభరాశి వారికి వీరి ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉందో పరిశీలన చేస్తే ఈ నెలలో వీరు కొంత సోమరితనము, బద్ధకము ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశి కలిగిన వారు ఏ పని చేయాలన్నా ఎక్కువ ఆసక్తి చూపించలేకపోతారు. కొన్ని పనులు కూడా కొన్ని దూరం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు కాదు రేపని టైం పోస్ట్పోన్ చేసుకుంటూ ఉండడము, ఆ దాని వలన కొంత పనులు కూడా దూరం అయిపోవడం కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా వీరికి మనసు ప్రకారంగా మా మై ఆ ఒక మనశ్శాంతి అనేది తక్కువగా ఉండడం అనేది వీళ్ళకి జరగడము, దానివలన వీరు ఏ పని చేయాలన్నా కూడా ఏ విధానంలో వెళ్ళా కూడా పూర్తిగా వాళ్ళు వాళ్ళ కాన్ఫిడెన్స్తో చేయలేరు, పూర్తి స్థాయిలో వాళ్ళు ముందు అడుగు వేయలేరు. ఆ ఇబ్బందులు సమస్యలు కూడా వీరికి వర్తిస్తే మార్గం కూడా జరుగుతూ ఉంటాయి. దాని వలన వీరికి వీరికి జరగాల్సిన వీరికి రావాల్సిన కొన్ని పనులు కూడా జరగకుండా లేట్ అవ్వడము, దూరం అవ్వడం అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా వీరికి కుంభరాశి వారికి రాశిఫల సంచారములు ఈ విధంగా నడుస్తున్నాయి. అయితే వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం, పాటించాల్సిన మంత్రం ఏమిటనేది చూసుకున్నట్లయితే వీరు సోమవారం రోజునాడు పరమేశ్వరుని శివాలయానికి దర్శనం చేసుకొని అక్కడ కుదిరితే ఐదు ప్రదర్శనలు చేసి ఆ శివాలయంలో వీరి నామం తెలియజేసి ఓం నమఃశివాయ అనే ఒక మంత్రాన్ని పదకొండు సార్లు వీరి నామం తలిచి కంఠోపాఠం చేసి ఆ ఒక శివుడికి, ఆ శివ పరమేశ్వరుడికి వీరి పేరు మీద అర్చన అభిషేకాలు జరిపించి మార్గం చేసినట్లయితే వీరి కొంత శివ అనుగ్రహం కలిగి వీరికి మంచి జరుగుతుంటుంది. అదేవిధంగా వీరి చే వీరి చేతి నుండి ఒక అదే సోమవారం రోజునాడు వీరి నుంచి ఐదు మందికి అన్నదాన కార్యక్రమం కనీసం చేసినట్లయితే వీరికి కొంత మంచి ఫలితాలు కలుగుతాయి. అది వీరు చేసుకోవాల్సిన మార్గము. చివరిగా మీకు తెలియజేసే విషయం ఏమిటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఫైనాన్షియల్గా, పర్సనల్గా, ప్రొఫెషనల్గా ఏ ఇబ్బందులు పడుతున్నా, ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా, వివాహం సంబంధాల దగ్గరకు వచ్చి దూరం అవుతున్నా, వ్యాపారాల్లో నష్టాలతో బాధపడుతున్నా, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇబ్బందులుగా ఉన్నా, ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవుతున్నా, ఇతర విధానాలు ఏ రంగాల సంతానం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, కోర్టు వ్యవహారం, ఏ రంగాలలో మీరు ఇబ్బందులతో, బాధలతో, సమస్యలతో బాధపడుతున్నా కూడా ఆ సమస్యలన్నీ విధానానికి పరిష్కరించుకోవడానికి మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ గురించి నేనే ప్రత్యేకంగా అంజనం ద్వారాగా పరిశీలన చేసి జాతక చక్ర పరిశోధన చేసి మీరు పడుతున్న సమస్యలకు కారణం ఏమిటి, మార్గం ఏమిటి అనేది పరిశోధన చేసి మీ సమస్యలకు దివ్యమైన శాశ్వతమైన పరిష్కారం తెలియజేసి మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తాము. అది అమ్మవారి అనుగ్రహ సంకల్పంతో మేము జరిపిస్తామని మీకు తెలియజేస్తున్నాము. శుభం. ఓం నమో నారాయణాయ నమః. నమః శివాయ.